హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome to my channel Susru kitchen. ఈరోజు మనం దిబ్బ రొట్టి ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకోవచ్చు. చాలా హెల్త్కి మంచిది కదండి. సో దానికి కావాల్సినవి మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అయినా పర్వాలేదు, నేను సాయి మినపప్పు తీసుకున్నానండి. దాన్ని నానబెట్టేసుకోండి. ఒక 5 గంటల ముందు నానబెట్టుకోండి, సరిపోతుంది. అలా నానబెట్టేసుకున్న తర్వాత దాన్ని గ్రైండర్లో వేసేసుకొని, మనకి అంత గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా, I mean అంటే మరీ పలచగా తీసుకోకండి పప్పుని, కొంచెం వాటర్ వేసేసుకొని ఈలో అది నలుగుతూ ఉంటుంది కదా, ఈ లోపు మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులన్నర ఇడ్లీ నూక నానబెట్టేసుకోండి. ఇది కూడా నానకపోతే ఈ లోపు మనకి రుబ్బు అయ్యేటప్పటికి నానుతూ ఉంటుంది కాబట్టి బాగుంటుంది, లేదంటే గట్టిగా వచ్చేస్తుందండి, మెత్తగా రాదు. కాబట్టి మినిమం ఇది 1 అవర్ అయినా నానాలి. చూసారు కదండి, అదిగోండి ఈలో పప్పు నలిగిపోయింది. మొత్తం మనం ఆ కన్సిస్టెన్సీలో తీసుకుంటే సరిపోతుందండి. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ నొక్కండి. ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. నూక గట్టిగా పిండేసుకొని వాటర్ లేకుండా చూసుకోండి. మళ్ళీ వాటర్ వేస్తే పలుచగా అయిపోతుంది, అందుకని వాటర్ లేకుండా దాన్ని కలిపేసుకొని మొత్తం కలిపేయండి. దీంట్లోనే ఉప్పు మనకి టేస్ట్ సరిపోయినట్టుగా ఉప్పు కూడా అడ్జస్ట్ చేయండి. దిబ్బ రొట్టి హెల్త్కి చాలా చాలా మంచిదండి. మేము వెళ్ళాము బయట రెస్టారెంట్కి తీసుకుని వెళ్తే హోటల్కి చిన్న ముక్క ఇచ్చారండి, 55 రూపీస్ బిల్ వేశారు. జస్ట్ ఎంతో కూడా కాదు, అదే ముక్క అంటే ఒక 8 పీసెస్ 10 పీసెస్ చేస్తే ఒక పీస్ వస్తుంది కదా, ఆ టైప్లో ఒక చిన్న ముక్క ఇచ్చారు. దానికే బిల్లు. దానికంటే మనం ఇంట్లో చేసుకుంటే హెల్త్ బాగుంటుంది, మన వాళ్ళకి మనం చేసి పెట్టుకున్నాం అన్నట్టు ఉంటుంది, కడుపు నిండుతుంది. ఇలా ఒకసారి చేసి పెట్టండి టిఫిను. ఈవినింగ్ టైంలో కూడా చక్కగా తినచ్చు కదా. పిల్లలకి క్యారేజీలో పెట్టచ్చు ఈవినింగ్ టైంలో అయినా, లేకపోతే స్కూల్ నుంచి వచ్చాక, లేదంటే మీ వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెట్టేయండి. ఎంచక్క కడుపు నిండుగా కూడా ఉంటుంది వాళ్ళకి. ఇడ్లీ ఎప్పుడు ఇడ్లీ తిని తిని బోర్ కొడుతుంటుంది కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మొత్తం అదిగోండి, మనం ఇడ్లీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ ఇడ్లీలో అంతా వేసేసుకొని ఉప్పు అది సరిపోయిందో చూసుకొని మొత్తం దాన్ని పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాన్ని ప్యాన్ పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని మొత్తం దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసి దాన్ని మొత్తం మనం ఇప్పుడు రొట్టె కింద వేసేసుకోండి. కొంచెం నెయ్యి కూడా వేయండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది, పిల్లలకు కూడా హెల్త్కి మంచిదే. నెయ్యి మామూలుగా తినమన్నా తినరు కదా. సో మొత్తం ఇడ్లీ పిండి మొత్తం మనం కొంచెం ఎంత అయితే మనకి కావాలో ఏంటన్నది ఆ హైట్లో వేసేసుకొని పిండి అడ్జస్ట్ చేసేసుకొని దానిపైన ప్లేట్ ఒకటి కవర్ చేసేయండి. దీన్నే తేనె పాకంతో కానీ బెల్లం పాకంతో కానీ తినండి, చాలా చాలా బాగుంటుందండి. చెరుకు రసం ఉంటుంది కదా, చెరుకు పానకం, ఆ పానకంలో పెట్టి ముంచి పెట్టండి పిల్లలకి కూడా, చాలా హెల్త్కి మంచిది అది. చెరుకు పానకం ఏదో అనుకుంటాం కానండి, బ్లడ్ సర్క్యులేషన్కి బాగుంటుంది అది.
శరీరం చాలా చాలా పనితీరు కూడా బాగుంటుందండి. ఒకసారి చెరుకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. సో ఒకసారి పిల్లలకి కూడా పెట్టండి. ఎందుకంటే చెరుకు ముక్కలు తినేది లేదు, ఎలాగో తినట్లేదు కాబట్టి ఇప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి ఒకసారి. మనం అదిగోండి ప్లేట్ మీద ఆయిల్ రాసేసుకొని పెట్టేసుకోండి. చెరుకు పానకంతో పెట్టి చూడండి ఒకసారి. ఎప్పుడు చట్నీలు, కారాలు, మిరియాలు ఇవే తిని తిని ఉంటారు కదా. మన ప్లేట్ మీద నిప్పులు వేసేసుకొని అది మాడిపోయింది చూసారా, మొత్తం ఉడికిపోయింది. మనం పైన ఉడకడం కోసమే నిప్పులు వేసాము ప్లేట్ మీద. అదిగోండి మొత్తం మనకైతే కావాల్సినంతగా దిబ్బ రొట్టి రెడీ అయిపోయింది. దాన్ని ఒక ప్లేట్లో తీసుకుని సార్ మనకు పీసెస్ కింద మనకి ఎన్ని పీసులు కావాలంటే కట్ చేసేసుకొని దాంతోపాటు చెరుకు పానకం లేదంటే బెల్లం పాకం ఏది అవైలబుల్గా ఉంటే దాంతో పెట్టండి. మీ పిల్లలు లొట్టలు వేసుకొని హ్యాపీగా తినేస్తారండి. అసలు బ్రేక్ఫాస్ట్ తినలేదు అన్న దిగులైతే ఉండదు.